బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తుడిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
తూర్పుగోదావరి జిల్లా గోకవరంలో జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఆధ్వర్యంలో నలభై ఐదు అడుగుల భారీ జాతీయ జెండాతో ప్రధాన జాతీయ రహదారి మీదుగా తిరంగా ర్యాలీ నిర్వహించారు. భారతమాతకి జై అంటూ నినాదాలతో గోకవరం రహదారి హోరెత్తింది. గోకవరం గ్రామ పంచాయతీ సెంటర్ నుంచి దేవీ చౌక్ సెంటర్ వరకు రాజకీయాలకు అతీతంగా పలువురు నాయకులు, ప్రజలు ర్యాలీ నిర్వహించారు. దేవీ చౌక్ సెంటర్ వద్ద అమర సైనికులకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఈ ప్రాంతానికి చెందిన మాజీ సైనికులను ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో తిరంగా యాత్ర కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందన్నారు.
మన భారత ప్రధానమంత్రి పిలుపు మేరకు, గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశం మేరకు ఈరోజు త్రిరంగ యాత్ర ఏదైతే ఆపరేషన్ సింధూర్ తోటి మొన్న జరిగినటువంటి దుశ్చర్య, పాకిస్తాన్ చేసినటువంటి దుశ్చర్య కారణంగా అకాలంగా అన్యాయంగా అసువులు బాసినటువంటి మరి మన భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆత్మలు శాంతించడం కోసం, మరి మనందరినీ రక్షించడానికి ప్రాణార్పణ చేసినటువంటి మురళీ నాయక్ మనవాడు, మరి ఆయన కూడా అసువులు బాసినటువంటి పరిస్థితి మనల్ని రక్షించేటటువంటి కార్యక్రమంలో. అయినప్పటికీ భారతదేశం తీసిపోలేదు. వీరోచిత పోరాటంలో కానీ, స్వీయ యుద్ధ సామాగ్రిని సముపార్జించుకోవడంలో కానీ మేము ముందున్నామని చాటి చెప్పడానికి మొన్న జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్లో స్వదేశీ యుద్ధ సామాగ్రితో యుద్ధాలు చేసి పాకిస్తాన్ని వేళ నివారించడమే కాకుండా మమ్మల్ని పరిరక్షించండి బాబు, తినడానికి తిండి లేదు, ఉండడానికి తాగడానికి నీళ్లు లేవు, ఈరోజు మేము బతుకు ఎలాగా అని చెప్పి హడలెత్తిపోయి ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ముఖ్యమైన దేశాలన్నింటినీ కూడా దేవరించి ఈరోజు యుద్ధ విరమణ చేయించుకున్నటువంటి పరిస్థితి. దీనికి మన భారత ప్రధాని యొక్క వ్యూహ రచన, త్రివిధ దళాలు చేసినటువంటి చాకచక్యం.